Hi friends, welcome to my channel. Friends, ఈ వీడియోలో పెరు క్రాస్ పుంజుకైతే సేల్స్కి అయితే వచ్చింది. ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోలో కనిపిస్తున్న కోడిపుంజు పెరు క్రాస్ టాప్ క్వాలిటీ కోడిపుంజు. అలాగే ఈ కోడి రంగు గరుడ మైల, ఎత్తు 22 నుంచి 23 వరకు ఉంటుంది. బరువు 3 కేజీలు, వయసు 12 నెలలు. అలాగే ఈ కోడిపుంజు ధర 7,500గా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ ఉంది. అలాగే ఈ కోడి నచ్చితే చుట్టుపక్కల దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళి కోడిని చూసుకొని తీసుకోండి. ఈ కోడి మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇతని అడ్రస్ గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం మహంకాళి గారు పంపించారు. ఓకే ఫ్రెండ్స్, టాప్ క్వాలిటీ పెరు క్రాస్ కోడిపుంజు 7,500 డిస్కౌంట్ అయితే ఉంది. చూడండి, ఈ వీడియోలో కనిపిస్తున్న కోడిపుంజు మీరు కొనాలి అనుకుంటేనే ఫోన్ చేయండి. ఎవరు పడితే వాళ్ళు ఫోన్ చేయొద్దు, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీ కోళ్లను నా యూట్యూబ్ ఛానల్లో నేను ఫ్రీగా అప్లోడ్ చేస్తాను. 2 ఫోటోలు ఒక వీడియో నీట్గా తీసి నాకు పంపించండి. మీ కోళ్లను మా యూట్యూబ్ ఛానల్లో మేము ఫ్రీగా అప్లోడ్ చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. అందరికంటే ఈ వీడియోలు మీరు ముందుగా చూడవచ్చు. అలాగే నల్లబాడులో సంతలో జరిగే కోళ్ళ వివరాలు మీకు పూర్తి వివరాలు నేను తెలియజేస్తాను. నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి శుక్రవారం సంతలో జరిగే కోళ్ళు వివరాలు, వాటి ధరలు, పూర్తి వివరాలు నా వీడియోలో, నా యూట్యూబ్ ఛానల్లో నేను అప్లోడ్ చేస్తాను. మీరు చూడొచ్చు. ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.